జనాదరణ పొందిన గిన్ని వెడ్స్ సన్నీ సినిమాకు సీక్వెల్ షూటింగ్ ప్రారంభమైంది. అవినాష్ తివారీ మరియు మేధా శంకర్ ప్రధాన పాత్రల్లో నటిస్తున్న ఈ చిత్రం ఉత్తరఖండ్లో చిత్రీకరించబడుతోంది. అభిమానులు ఈ జంట కెమిస్ట్రీ కోసం ఎదురు చూస్తున్నారు. గిన్ని వెడ్స్ సన్నీ 2 మొదటి షెడ్యూల్ ప్రారంభం కావడంతో జనాల్లో ఉత్సాహం పెరుగుతోంది. అవినాష్ తివారీ అండ్ 12వ ఫెయిల్ నటి మేధా శంకర్ మధ్య తెరపై కెమిస్ట్రీ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్ర షూటింగ్ ఉత్తరఖండ్లో స్టార్ట్ అయిందని ఇందుకు సంబంధించిన క్లాప్బోర్డ్ ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నారు. నిర్మాత వినోద్ బచ్చన్ గిన్ని వెడ్స్ సన్నీకి సీక్వెల్తో ప్రేక్షకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. విక్రాంత్ మాస్సే అండ్ యామి గౌతమ్ ప్రధాన పాత్రల్లో నటించిన ఈ కామెడీ అండ్ రొమాన్స్ చిత్రం నెటిజన్లను బాగా ఆకట్టుకుంది. ఇప్పుడు దీని సీక్వెల్ను నేడు ప్రకటించారు. The film Ginni Weds Sunny 2 అని పేరు పెట్టారు. ఇక ఈ చిత్రంలో అవినాష్ తివారీ అండ్ మేధా శంకర్ ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రొడ్యూసర్ వినోద్ బచ్చన్ మాట్లాడుతూ, గిన్ని వెడ్స్ సన్నీ సినిమాలో మరిన్ని ట్విస్టులు ఉంటాయని, ప్రేమ, ఫ్యామిలీ, వినోదాన్ని అందించే అన్ని రకాల సన్నివేశాలు హృదయాన్ని కదిలిస్తాయని చెప్పుకొచ్చారు. ఇక ఈ మూవీకి ప్రశాంత్ ఝ దర్శకత్వం వహించగా, సౌందర్య బ్యానర్పై వినోద్ బచ్చన్ నిర్మిస్తున్నారు. గిన్ని వెడ్స్ సన్నీ 2 సినిమా మొదటి భాగం విజయం సాధించడంతో రెండవ భాగంపై అంచనాలు పెరిగాయి. అవినాష్ తివారీ మరియు మేధా శంకర్ కెమిస్ట్రీ ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆశిద్దాం.